అందరికీ నమస్కారం. యూత్ ఫర్ ట్రూత్ ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ట్రూత్ ఫర్ యూత్ కార్యక్రమంలో ఇవాళ మనతో పాటు మాట్లాడడానికి PSSM movement Wanaparthy treasurer Suresh గారు మన స్టూడియోలో ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే మేడం.
సార్, మీ ధ్యాన పరిచయం గురించి చెప్పండి.
మాది సొంత ఊరు వచ్చేసి కల్వరాల అనేటువంటి గ్రామం, వీపనగండ్ల మండలం, సో వనపర్తి డిస్టిక్ అది సంబంధించింది. అయితే నాకు ధ్యానం 2008 సంవత్సరంలో మా నాన్నగారి ద్వారానే పరిచయం అయింది. అప్పటి నుంచి అంటే నాకు తెలిసి నేను అప్పుడు విద్యార్థి దశలో ఉన్నాను. అప్పటికి నాది డిగ్రీ అయిపోయింది. ఆ దశలో ధ్యానం పరిచయం కావడం అనేది నిజంగా నా తర్వాతి చదువులకు ముందరికి వెళ్ళడానికి చాలా బాగా ఉపయోగపడింది. అంతకంటే మునుపు అక్కడ ఆ 2008 సంవత్సరంలో అప్పటికి నేను జస్ట్ టీటీసీ అయిపోయి, అంటే టీచర్ ట్రైనింగ్ కోర్స్ అంటారు, అది అయిపోయింది. జస్ట్ డిగ్రీ కంప్లీట్ అయిపోయింది. అంతటితోనే ఇంకా అయిపోతుందేమో అనుకున్నా నా చదువు, నా కెరీర్ అంతా కూడా. ఎందుకంటే యాక్చువల్గా డిఎస్సి రాస్తే ఒక జాబ్ వచ్చేసేది. ఆ జాబ్ వచ్చిందనుకోండి యాజ్ ఏ ఎస్జిటి టీచర్గా మిగిలిపోయి ఉండేవాన్నేమో అని అనిపిస్తుండే. సో అప్పుడు ఈ ధ్యానం పరిచయం అయిన తర్వాత ఆ ధ్యానాన్ని నేను ప్రతిరోజు చేస్తూ ఉండడం, మొదట్లో అంతకంటే మునుపు కాసింత యోగా అన్నది కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండేది. సో ఈ ధ్యానం దానికి తోడవడంతో మరింత ముందుకు నేను వెళ్ళగలిగాను. అంటే టీటీసీ అయిన తర్వాత డిగ్రీ, డిగ్రీ తర్వాత నేను ఎంఎస్సి నిజాం కాలేజ్లో చేశాను, ఎంఎస్సి ఫిజిక్స్. సో ఆ తర్వాత నేను ఎంటెక్ అంటే గేట్ అనే నేషనల్ లెవెల్ ఎగ్జామ్లో క్వాలిఫై అయ్యి, మరియు NIT National Institute of Technology ట్రిచిరాపల్లిలో material science and engineering డిపార్ట్మెంట్లో నాది ఎంటెక్ కూడా అయిపోయింది.
ఓకే
అంటే ఎక్కడో ఆగిపోవాల్సిన నేను ఎంటెక్ వరకు వెళ్ళగలిగిన అంటే అది ఈ ధ్యానం అనేది నాకు చాలా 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 బెనిఫిట్ అయింది అనేది 100% నేను చెప్పగలను మేడం.
సార్, మరి మీరు ఎంటెక్ చేశానంటున్నారు, గవర్నమెంట్ టీచర్గా సెటిల్ అయ్యారు. సో అటు నుంచి ఇటు మీ జర్నీ ఎలా టర్న్ అయింది?
ఎస్.
అంటే మెడిటేషన్ ద్వారా టర్న్ అయిందా, లేదంటే మీ పర్సనల్ ఇంట్రెస్ట్?
Yes ma'am. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ ఈరోజు నేను ఇంత హ్యాపీగా ఉండడానికి ఈ మెడిటేషన్ అనేది ఎలా ఉపయోగపడింది అనేది ఈ ఈ ఈ క్వశ్చన్ చాలా బాగా ఉపయోగపడుతుంది. అంటే నేను యాక్చువల్గా అయితే టీటీసీ చేసిన, అంటే ఆ జాబ్తో ఆ క్వాలిఫికేషన్స్తో మనం జస్ట్ ఒక government school teacher, primary secondary grade టీచర్గా ప్రస్తుతం నేను ఒక తాండాలో, అంటే I mean బంజారాలు ఉండేటటువంటి ప్లేస్లో, వెరీ ఇంటీరియర్ ప్లేస్లో ఒక ఎస్జిటి టీచర్గా ఒక స్కూల్లో పనిచేస్తున్నా ప్రస్తుతం.
ఓకే.
అయితే నిజానికి నేను ఇప్పుడు పనిచేస్తున్న ఉద్యోగము, నేను చదివిన చదువు చాలా చాలా డిఫరెంట్.
అవును సార్.
నాతో పాటు ఉండే నా ఫ్రెండ్ ఎంటెక్లో ఇద్దరం రూమ్మేట్స్, పవన్ అని ఉన్నాడు. అతను నేను ఇద్దరం రూమ్మేట్స్. తను ఇప్పుడు యుఎస్ఏలో ఒక మంచి కంపెనీలో వర్క్ చేస్తున్నాడు. నేను అతను ఉండేటువంటి సందర్భం ఎంటెక్ నాది లాస్ట్ సెకండ్ ఇయర్ అయిపోతుంటే ఇంకొక 6 months ఉంది అన్నప్పుడు నాకు ఈ జాబ్ వచ్చిందని కాల్ వచ్చింది మేడం ఇంటి నుంచి.
ఓకే.
సో ఇంట్లో నేను ఒక్కటే కొడుకుని కావడంతో జనరల్గా అందరు కూడా ఏమంటారు, నువ్వు పై చదువులు చదివితే ఇంకా అక్కడెక్కడికో వెళ్ళిపోతావేమో, ఇక్కడికి రా, వచ్చేసి మాతో పాటు ఈ ఇక్కడ ఉన్న గవర్నమెంట్ జాబ్ కదా ఇది, ఎందుకు మిస్ చేసుకుంటావు, వచ్చి ముందైతే జాయిన్ అయ్యి కావాలంటే నువ్వు లీవ్ పెట్టేసి వెళ్ళిపో అన్నట్లుగా చెప్పారనమాట. కానీ అప్పుడు నాకు బాగా అర్థమైంది, నాకు ఏమైంది అని అనిపిస్తుంది అంటే, ఎంతో కష్టపడి చదివిన చదువు ఎంటెక్ అనేది, కానీ ఇక్కడ జాబ్కి వెళ్ళడం అనేది ఏమాత్రం ఇంట్రెస్ట్ లేదు. ఆ సందర్భంలో డెసిషన్ తీసుకోవాల్సిన సందర్భంలో ఒక వై జంక్షన్ వచ్చింది. అంటే ఇటు ఎంటెక్ వెళ్ళి క్యాంపస్ ప్లేస్మెంట్స్ వెళ్ళడమా, ఇటు జాబ్కి వెళ్ళడమా అన్న సందర్భంలో నాకు ధ్యానం అప్పటికే పరిచయం ఉండడం వల్ల ఆ డెసిషన్ మేకింగ్ అనేది చాలా చాలా ఈజీగా చేయగలిగిన ధ్యానం ద్వారా.
ఓకే.
అంటే నిజానికి చాలా కన్ఫ్యూజన్లో ఉన్నా, ఇటు వెళ్ళాలా ఇటు వెళ్ళాలా అని. కానీ నెక్స్ట్ ఒక నెక్స్ట్ డే నేను డెసిషన్ తీసుకోవాలి. ధ్యానంలో కూర్చున్నా అంటే ధ్యానంలో కూర్చున్న ముందే నేను పెట్టుకున్న ఒకే ఒక థాట్ ఏంటంటే, ఈరోజు ఏదో ఒక నిర్ణయం నా లోపల నుంచే నాకు రావాలి, ఏదొస్తే అది చేస్తా, ఇటు జాబ్కి వెళ్ళమంటే వెళ్తా, లేదు జాబ్ వద్దు ఇటు వెళ్ళమంటే ఇటు వెళ్తా అని కూర్చున్న.
ఓకే.
దాదాపు ఒక గంట గడిచింది. ఎంతోమంది ఎన్నో ఆలోచనలు మైండ్లోకి వస్తున్నాయి. అంటే మా ఫ్రెండ్స్ అందరూ, టీటీసీ వాళ్ళందరూ, నువ్వు అంత కష్టపడి చదివి మళ్ళీ జాబ్కి వస్తున్నావు ఏంటి అని అడుగుతున్నట్లుగా, అట్లా ఎన్నో గంటల తరబడి ఆలోచనలు, ఒక గంట 2 గంటలు అయిపోయిన తర్వాత మెల్లగా మైండ్లో స్లో డౌన్ అయిపోతుంది. అంటే ఆలోచనలు అనేవి తగ్గిపోతూ తగ్గిపోతూ మొట్టమొదటిసారిగా నిర్విషయ మనః అన్న మనసును ఆలోచన రహిత స్థితి అన్న ఆ ఫీలింగ్ని, ఆ అనుభవాన్ని నేను ఆ క్షణంలో పొందిన. దాదాపుగా 2.5 గంటలు అయిపోయిన తర్వాత సడన్గా ఒక ఖాళీ గదిలాగా నా మనసులో నా లోపల ఏర్పడి నా లోపల నుంచే నాకు వినిపించిన ఒక వాయిస్ వినిపించింది. ఏమని అంటే, అంతా ప్లాన్ ప్రకారమే జరుగుతుంది, నువ్వు ధైర్యంగా వెళ్ళు, నువ్వు వెళ్తున్నది దేవుళ్ళ దగ్గరికి. అంటే చిన్నపిల్లలంటే నేను చేసే job the almost they are gods, కాబట్టి నువ్వు ధైర్యంగా వెళ్ళు అన్న ఆ 2-3 వాక్యాలు విన్న తర్వాత అవి ఒకసారి మనసులో అనుమానం కూడా కలిగింది, ఇది నా మనసే నాకు చెప్తుందా ఏందని.
అవును.
నేను ఎక్కడా చదవలేదు ఆ 2-3 రోజుల్లో, ఎప్పుడూ ఆ చదివింది కాదు, వినింది కాదు. సో ఎప్పుడైతే ఆ క్లారిటీ వచ్చిందో ఒక్కసారిగా నేను ఎంతో డిప్రెషన్ స్టేజ్లో ఉన్న వాణ్ణి ఆయనతో ఆ 2-3 రోజుల్లో, బట్ ఆ ఒక్క అంతర్వాణి అంటరాని ఆ తర్వాత నాకు అర్థమైన తర్వాత ఎంతో సంతోషంగా ఆ ధ్యానాన్ని ముగించుకొని లేచి నేను ఇక్కడికి జాబ్కి వచ్చేసిన.
6 మంత్స్ ఉంది ఇంకా నా ఎంటెక్ కోర్స్ అప్పటికి.
ఓకే.
వచ్చిన ఒక 15 డేస్ అట్లా జాబ్ చేసేసి ఎంబడే లీవ్ పెట్టేసి మళ్ళీ నా ఎంటెక్ కోర్స్ కంప్లీట్ చేసిన.
ఓకే.
అయితే నిజానికి నేను ఆ టీచింగ్ ఫీల్డ్‌లో వెళ్ళినప్పుడు మా ఫ్రెండ్స్ అందరూ అన్నారు, అక్కడ టీచింగ్ వాళ్ళందరూ కూడా, "నువ్వు అంత గొప్ప చదువు చదివి మళ్ళీ ఇక్కడికి వచ్చినావేంది" అని. వాళ్ళు అన్నప్పుడల్లా జనరల్‌గా ధ్యానం లేకపోతే మనము ఏమైపోతామంటే డీవియేషన్ అయిపోతాం.
Destination ఎటు ఎస్.
చాలా చాలా మళ్ళీ అవును నా డెసిషన్ కరెక్టా కాదా? కరెక్టా కాదా? కరెక్టా కాదా? అని. కానీ ఒక్కసారిగా ఎప్పుడైతే ఆ డెసిషన్ నా లోపల నుంచి మనం తీసుకోలేదు, అది నా ప్లానే అనేది నా ఆత్మ ప్రణాళికలో భాగమని అర్థం చేసుకున్నప్పుడు ఎవ్వరు ఎన్ని చెప్పినా కానీ నేను ఏమాత్రం డీవియేట్ కాలేదు. ఈ రోజు ఈ క్షణం వరకు నేను ఇప్పటికి జాబ్ చేయబట్టి 15 ఇయర్స్ అవుతుంది.
ఓ
I'm so happy, I'm so glad whatever the decision I took before. అది అన్నది నిజంగా ఆ ధ్యానమే లేకపోతే చేసేవాడినేమో గవర్నమెంట్ ఉద్యోగమే, కానీ అన్నప్పుడల్లా బాధపడేవాడిని, ఎవరన్నా కూడా చాలా డిగ్రేడ్ అయిపోయేవాడిని.
100% right.
అంటే అంటే యూత్కి ఎట్లా ఉపయోగపడ్డదంటే, నేను ఆ యూత్ స్టేజ్లో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి ఆ వై జంక్షన్ అనేది వస్తుంది, ఇటు వెళ్ళాలా అటు వెళ్ళాలా. కానీ ఆ ఇటు వెళ్ళాలా అటు వెళ్ళాలా అనేది ఎంత టర్బులెన్స్ ఉంటుందంటే లోపల చాలా డిఫికల్ట్గా ఉంటుంది ఆ స్టేజ్.
Yes yes.
ఆ ధ్యానం అనేది నాకు తోడుగా ఉండడం వల్ల, ముందు నుంచి చేస్తూ ఉండడం వల్ల ఆ స్టెప్ని నేను చాలా ఈజీగా దాటగలిగిన, చాలా ఆనందంగా జీవించగలుగుతున్నా. సో ఆ విధంగా ధ్యానం అనేది అద్భుతంగా నాకు ఉపయోగపడ్డది మేడం.
Okay సార్, మీరు ఎడ్యుకేషన్లో ఉన్నప్పటి నుంచే ధ్యానంలో ఉన్నా అన్నారు కదా, అంటే టీచర్ ట్రైనింగ్ చేసి మళ్ళీ ఇక్కడ ఎంటెక్ చేసి, అప్పుడు ఏ క్లారిటీకి రాలేదా?
Yes ma'am. Yes.
అంటే నేను టీచర్ ట్రైనింగ్ చేశాను, మళ్ళీ ఇటువైపు డైవర్ట్ అయ్యి ఇటు వెళ్దాం అనుకుంటున్నాను, ఆ టైంలో మీకు ఎలాంటి థాట్ ప్రాసెస్ ఉండే సార్?
టీచింగ్ చేసేటప్పుడు కూడా అది కూడా అంతే మేడం. ఆ టీటీసీ ఆ ట్రైనింగ్ కోర్స్ చేసేటప్పటికి నాకు ధ్యానం తెలియదు, యోగా మాత్రమే పరిచయం ఉండింది. సో అప్పుడు ఒకటే కోరిక ఉండింది, ఏమనంటే నేను ఎస్జిటి టీచర్గా మిగిలిపోవద్దు, మంచి హయ్యర్ స్టడీస్ వెళ్ళాలి, మంచిగా ఒక మంచి అకాడమిక్ ప్రొఫైల్ పెట్టుకోవాలి, మంచిగా గెయిన్ అవ్వాలి అన్నటువంటి ఇదిగా ఉండింది. సో దానికి నాకు ధ్యానం అనేది చాలా ఉపయోగపడ్డది. ఎట్లా అంటే ఎంటెక్ అనే ఈ నేషనల్ లెవెల్ ఎగ్జామ్ ఉంటుంది మేడం, అది నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది. ఈవెన్ ఆ ఎగ్జామ్లో కూడా నువ్వు 100 క్వశ్చన్స్ అటెంప్ట్ చేస్తే నీకు సీట్ రాదు, 0 వస్తాయి.
రైట్.
సో అక్కడ నాకు చెప్పిన సార్ వాళ్ళు ఏంటంటే you have to attempt only for 35 questions అంతే, నీకు సీట్ వచ్చేస్తున్నారు. నేను మ్యాక్సిమం ట్రై చేసినాను, 2 ఇయర్స్ నేను కోచింగ్కి వెళ్ళి ప్రిపేర్ అయితే కూడా నేను అరౌండ్ ఒక 27 వరకే ట్రై పెట్టగలిగిన. సో లాస్ట్ 8 to 10 questions నువ్వు ఇంక ఎంత పెట్టడానికి వెళ్ళినా రావట్లేదు. నేను ఈవెన్ ఆ ఎంటెక్ ఎగ్జామ్లో, గేట్ ఎగ్జామ్లో పెన్ పక్కకు పెట్టేసి, ప్యాడ్ పక్కకు పెట్టేసి ఒక 5 మినిట్స్ మెడిటేషన్లో కూర్చున్నా. తర్వాత పెన్ తీసుకొని ట్రై చేయడానికి వెళ్ళినప్పుడు ఒక 2 క్వశ్చన్స్ మన యొక్క కాన్షియస్ మైండ్తో ఎలిమినేట్ చేయగలిగిన. కానీ Remaining 2 క్వశ్చన్స్లో చూజ్ చేయడానికి వెళ్తే అప్పుడు కూడా ఇటు పెట్టడానికి వెళ్తే ఇటు, ఇటు పెట్టడానికి వెళ్తే ఇటు, సేమ్ ఆప్షన్స్ మైండ్ డ్యూయాలిటీలోకి వెళ్తుంది.
Okay.
ఆ మెడిటేషన్ తర్వాత ఏమైపోయిందంటే నా లోపల నుంచే ఇది అని చాలా క్లారిటీగా పెట్టిన, అంటే కాన్ఫిడెంట్గా పెట్టిన, అదేం తెలియదు నాకు, పెట్టినా ఎగ్జామ్ రాసినా వచ్చేసిన.
ఓకే.
తీరా రిజల్ట్ నాకు రాదనే అనుకున్నా. ఎందుకంటే ఎవరం కూడా 10 క్వెషన్స్ ఉట్టి గెస్ కొడితే రాదని మనం అనుకుంటాం. అది National level exam.
Yes. Yes.
కానీ మా ఫ్రెండ్ నా రిజల్ట్ చూసి నాకు around 416 rank all over India.
Oh!
Around 80 పర్సెంటైల్‌తో వచ్చింది అని చెప్పినప్పుడు నాకు అర్థమైంది ఏందంటే, నేను పెట్టిన ఆల్ 88 క్వెషన్స్, గెస్ క్వెషన్స్ అన్నీ కరెక్ట్ అయినాయి.
Oh! Great. Great.
So, అంటే నేను చేసిన దానికి ముందు చేసిన మెడిటేషన్, ఈవెన్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్‌లో అంటే ఆ సిక్స్త్ సెన్స్‌తో కూడా మనం ఎంట్రన్స్ ఎగ్జామ్స్‌ని క్లియర్ చేయొచ్చు అన్నదానికి లైవ్ ఎగ్జాంపుల్ నేనే మేడం.
Clear. Okay.
So, అట్లా ఆ ఎడ్యుకేషన్‌లో కూడా యూత్‌కి చాలా ఉపయోగపడుతుంది. దానికి the best example నేనే. అంటే మనం కాన్షియస్ మైండ్‌తో చేయగలిగినంత చేసిన తర్వాత అప్పుడు మనకు ఆ సిక్స్త్ సెన్స్ నుంచి, మన సోల్ నుంచి కావాల్సిన డేటా అనేది మనకు అందుతుంది అనేది నాకు బాగా అర్థమైంది.
Okay. సో, ఇప్పుడు ఫ్యామిలీ వైస్ కానీ, ఫ్రెండ్స్ కానీ, మీ డెసిషన్ మేకింగ్ మీద ఎలా ఎలా ఉన్నారు?
మేడం.
అంటే నువ్వు తీసుకుంది కరెక్టే, మెడిటేషన్‌తో ఇది సాధ్యమా? అన్నది కూడా ప్రశ్నలు మీకు వచ్చే ఉంటాయి.
అవును మేడం.
ఎందుకు అంతంత హైయర్ స్టడీస్ నుంచి ఇక్కడ దాకా వచ్చావు?
ఆ!
ఈవెన్ ఇది కూడా డిగ్నిఫైడ్ జాబే.
అవును.
బట్ సో, కానీ అందులో అలా అన్నవాళ్ళు కూడా ఉంటారు. అండ్ ఇంకొకటి ఏంటంటే, సో, మేము కూడా మిమ్మల్ని చూసి ఇన్‌స్పైర్ అయ్యి ఈ ధ్యానంలోకి రావాలనుకుంటున్నాము, మాకు టిప్స్ చెప్పండి అనే వాళ్ళు కూడా ఉంటారు.
Yes ma'am.
అలాంటి వాళ్ళు మీ లైఫ్‌లో ఎవరైనా వచ్చారా?
Yes madam. నేను టీచింగ్ ఫీల్డ్‌లోకెళ్ళిన తర్వాత నేను ఎంటెక్ వెళ్ళి మళ్ళీ ఎస్‌జిటిగా చేయడం ద్వారా అదే మూమెంట్‌లో చాలామంది కొంతమంది ఫ్రెండ్స్ ఎంసీఏ చేసి జాబ్‌కొచ్చిన వాళ్ళు చాలా రిగ్రెట్‌గా ఫీల్ అయ్యిండ్రు. సో, వాళ్ళు నన్ను చూసి they feel happy. అరే! అతనే ఎంటెక్ అయిపోగొట్టుకొని మరి ఇక్కడ జాబ్ చేస్తున్నాడు. సో, మనము అతనికంటే తక్కువే కాబట్టి చేయొచ్చు. ఇంకొకటి చాలామంది నీకు రిగ్రెట్ అనిపిస్తలేదా? నీకు బాధ అనిపిస్తలేదా? అని అడిగినప్పుడు నేను నా ఎక్స్‌పీరియన్స్ షేర్ చేస్తున్నా మేడం. అంటే నాకెందుకు అనిపించట్లేదు? మామూలుగా అనిపించాలి. కానీ అనిపించకపోవడానికి గల కారణం ఏంటంటే, ఈ ధ్యానంలో ప్రతి ఒక ఆత్మకి ఒక ఒక ప్రణాళిక ఉంటది. నువ్వు ఏదైనా చదివి ఉండొచ్చు. కానీ ఈ జన్మలో ఒక డిజైన్ ప్రకారం వస్తాము. అట్లా నా డిజైన్ ఇది అని నేను అర్థం చేసుకున్నా కాబట్టి నాకు ఆ బాధ లేదు అని నేను చెప్పినప్పుడు అవునా అని వాళ్ళు కొంతవరకు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించి ఎప్పుడు కూడా కాస్త అంత పీస్‌ఫుల్‌గా కనిపిస్తావు.
యెస్.
అంత ఏమి అలజడిగా గురి కావు. ఏమి నీ అని కొంచెం అని అడిగినప్పుడు జనరల్‌గా వాళ్ళకి అర్థమైపోతుంది మేడం.
ప్రశాంతంగా కనబడతారు.
వాళ్ళు స్కాన్ చేస్తారు మనల్ని. ఈ మనిషి ఎందుకు ఇట్లా ఉన్నాడు?
యెస్.
అందరిలాగా ఎందుకు లేడు అన్నప్పుడు ఓకే. ఈయన వెనకాల ధ్యానం ఉంది అని గుర్తించి వాళ్ళు కూడా నేర్చుకోవడానికి ఎప్పుడు అడుగుతారు మేడం అంటే, ఎప్పుడైతే వాళ్ళు వాళ్ళ జీవితంలో స్ట్రెస్‌గా ఫీల్ అయినప్పుడు, ఎదుర్కోలేని సంఘటన వచ్చినప్పుడు అప్పుడు మాత్రమే మనం గుర్తుకొస్తాం మేడం.
రైట్.
మిగతా టైంలో మనం ఎప్పుడు గుర్తుకు రాము.
కరెక్ట్.
సో, అట్లాంటి టైంలో వాళ్ళు కాల్ చేసి అడిగినప్పుడు నేను చెప్పడం, ఇప్పుడు మేము వనపర్తిలో మహావతార్ బాబాజీ పిరమిడ్ ధ్యాన కేంద్రం అని చెప్పేసి నేను, తర్వాత ఉమేష్ అని మా ఫ్రెండ్, తర్వాత ముఖేష్ సారు, తర్వాత కురుమూర్తి సార్ అని చెప్పేసి నలుగురం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో దాంట్లో ఇద్దరు టీచర్స్, నేను, కురుమూర్తి సారు, మా ఫ్రెండ్ ఉమేష్ ఏమో news paper agent.
Okay.
So అందరం కలిసి ఒక సెంటర్ పెట్టినాం వనపర్తిలో. అది 24 అవర్స్ ఆల్వేస్ ఓపెన్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
సో ఆ సెంటర్ ద్వారా అక్కడ ప్రతి శనివారం ఈ క్లాసెస్ రన్ చేయడం, శాకాహార ర్యాలీలు ఓవరాల్ వనపర్తి డిస్టిక్ కాదు, మహబూబ్నగర్ కాదు, కర్నూలు, ఇంకా ఎక్కడున్నా సరే అక్కడ నుంచి వెహికల్ ట్రాన్స్పోర్టేషన్ పెట్టడం, సో అందరినీ తీసుకెళ్ళడం, ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తూ అందరినీ కూడా ఈ ధ్యానంలోకి తీసుకురావడానికి చాలా ప్రయత్నిస్తున్నాం.
ఓహ్!
ఈ మెయిన్గా మాకు ఎప్పుడు ఆనందం అనిపిస్తుంది అంటే ఆ సెంటర్కి స్ట్రెస్గా ఫీల్ అయ్యి వచ్చి తర్వాత ఆనందంగా మాకు చాలా ఒకటి దొరికింది వాళ్ళు చెప్పినప్పుడు.
హ్మ్. వాళ్ళ అనుభవాలు చెప్పినప్పుడు.
మెయిన్గా ఆ హౌస్ ఉమెన్స్ అయితే వచ్చినప్పుడు మేడం, హోమ్ మేకర్స్ వచ్చినప్పుడు they feel very stress.
హ్మ్. హ్మ్.
కానీ ఈ సబ్జెక్ట్ విని దీని తర్వాత అవునా ఇట్లా తీసుకోవాలా, ఇంట్లో జరిగేటటువంటి సంఘటనలు అన్నింటినీ కూడా ఇంత సులభంగా మనల్ని మనం ధ్యానం చేస్తూ శక్తిని పొందుతూ ఆత్మజ్ఞానాన్ని గురించి తెలుసుకున్నప్పుడు విషయాలను ఇంత ఈజీగా తీసుకోవచ్చా అని తమను తాము తెలుసుకొని ఆనందంగా వెళ్ళినప్పుడు నిజంగా మేము సెంటర్ రన్ చేసిన దానికి చాలా ఆనందం అనిపిస్తుంటుంది మేడం.
ధ్యానం ద్వారా. హ్మ్. ఇప్పుడు సెంటర్ రన్ చేస్తున్నా అన్నారు కదా సార్. అంటే స్వచ్ఛందంగా ఎవరైనా ముందుకొచ్చి మేము ఈ సేవలు చేస్తాము సంస్థకు, లేదంటే ఇది రోజు ఉంటుందా? వారవారంగా అలా ఏమన్నా కండక్ట్ చేస్తారా? వాళ్ళకి వచ్చిన వాళ్ళకి ఏదైనా సదుపాయాలు మీరేదైనా సమకూరుస్తారా?
మేడం.
వేరే ఊళ్ళ నుంచి వచ్చిన వాళ్ళు కూడా అక్కడ చేసుకునే అవకాశం ఉంటుందా?
ఎస్ మేడం, ఉంటుంది. ఆ సెంటర్ అనేది అందరికీ ఆల్వేస్ welcome.
హ్మ్.
ఎవరైనా వేరే ఊరు నుంచి వచ్చిన వాళ్ళు అక్కడ పడుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. కావాల్సిన వాళ్ళకి అందరికీ ఎవరైనా ఎప్పుడైనా రావచ్చు. వితౌట్ మనం ఏమి వాళ్ళతో సింగిల్ పెన్ ఏం తీసుకోము.
వసతి గృహాలు కూడా.
వసతి అంటే జస్ట్ ఉండొచ్చు మేడం.
ఓకే.
హాల్ టైప్ ఉంటుంది.
హ్మ్.
హాల్లో మనం పిరమిడ్స్ కట్టి క్లాస్ రన్ చేస్తున్నాం అన్నమాట.
ఇదంతా ఫ్రీనేనా సార్?
Free madam. మనం ఎవరితో అందరికీ కూడా ఉచితంగానే కండక్ట్ చేస్తున్నాం.
ఉచితంగానే మీరు సేవ? హ్మ్.
క్లాస్ అయిన తర్వాత మనం అల్పాహారాలను అందించి కూడా వాళ్ళకందరికీ పంపిస్తున్నాం మేడం ప్రస్తుతం.
ఓకే. స్వచ్ఛందంగా ముందుకొచ్చి వాళ్ళ వంతుగా ఏదైనా డొనేషన్స్ కానీ, సేవా పరంగా, డబ్బుల పరంగా.
ఎస్ మేడం, చేస్తూనే ఉంటారు మేడం. ఎందుకంటే ఒకసారి బెనిఫిట్ అయిన తర్వాత ఇప్పుడు మనం ఉన్నాం, మనం ఎందుకు చేస్తున్నాం? We are benefited from the meditation. అది మన జీవితంలోకి రావడం వల్లనే ఇంత ఆనందంగా ఉన్నా అన్న విషయం మనకు అర్థమైంది కాబట్టి మనం సెంటర్ రన్ చేస్తున్నప్పుడు మిగతా వాళ్ళు కూడా అంటే ఆ కార్యక్రమాలు ఏదైనా మనం చేసే కార్యక్రమానికి వాళ్ళు కూడా తమకు చేతనైనంత సహాయాన్ని తప్పనిసరిగా అందిస్తున్నారు మేడం.
హ్మ్. అయితే ఇప్పుడు అక్కడి నుంచి బెనిఫిట్ అయ్యి వాళ్ళ వాళ్ళ ఊర్లకు వెళ్ళిపోతారు.
Yes ma'am.
So, అక్కడ కూడా వాళ్ళు ఇలాంటి మోటివేషనల్ స్పీచెస్ ఇచ్చి వాళ్ళు కూడా అలాగే కండక్ట్ చేసి మీ నుంచి కూడా ఏదైనా హెల్ప్ తీసుకొని గెస్ట్‌లను పిలవడం కానీ, అలాంటి ప్రోగ్రామ్స్ కూడా ఏమైనా జరుగుతాయా?
Yes ma'am.
మీరు అక్కడికి వెళ్తారా అలాంటి ప్రోగ్రామ్?
Yes madam. Yes madam. ఇప్పుడు మేము వనపర్తిలో ఉన్నాము.
హ్మ్.
చుట్టుపక్కల ఉన్న దాదాపు కొన్ని విలేజెస్ అరౌండ్ గోపాల్పేట అని, చిత్తాపూర్ అని చెప్పేసి కొన్ని విలేజెస్‌లో ప్రతి వారం వారం ఒక విలేజ్‌కి వెళ్ళేసి అక్కడ కొంతమందిని ఊర్లో ఉన్న సర్పంచ్‌ని వాళ్ళని వీళ్ళని పిలిచి అక్కడ క్లాస్ రన్ చేయడం.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళకి వీక్లీగా ఒక 2, 3 వారాలు వెళ్ళేసరికి నెక్స్ట్ వీక్, నెక్స్ట్ వీక్ అట్లా మమ్మల్ని ఇన్వైట్ చేసి వాళ్ళే క్లాస్ రన్ చేసుకునేటట్లుగా చేయడం అనేది జరిగింది. అట్లా చుట్టుపక్కల దాదాపుగా మేము ఒక మా మండలు, మా పక్కలో ఉన్నటువంటి మండల్ అంతా కూడా తిరిగినాం మేడం.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళు కూడా ఖచ్చితంగా ధ్యానాన్ని అయితే తెలుసుకున్నారు. చాలా ఆనందంగానే దాన్ని స్వీకరించారు మేడం.
ఓకే. సార్, అయితే ఇప్పుడు విభాగాల వారీగా కూడా మెడిటేషన్ చేయొచ్చు. అంటే ఇప్పుడు లేడీస్ ఉంటారు, జెంట్స్ ఉంటారు, చిన్న పిల్లలు, యూత్, ఇలా 4 సెగ్మెంట్స్‌లో ఉంటారు.
మేడం.
అంటే ఒక్కొక్కరి వయసు వాళ్ళని బట్టి వాళ్ళకి మనము మెడిటేషన్ యొక్క ఇంపార్టెన్స్ చెప్పాల్సొస్తుంది.
Yes madam.
So, అట్లాంటివి ఎప్పుడైనా మీరు స్వచ్ఛందంగా ఎక్కడైనా కండక్ట్ చేశారా? ఇప్పుడు ఉన్న ఊర్లో కానీ, లేదంటే బయటకు వెళ్ళి కానీ.
మేడం.
సో, ఎలాంటి రెస్పాన్స్ వచ్చింది మీకు?
అయితే మెయిన్‌గా నేను చిన్న పిల్లల నుంచి చెప్తా మేడం.
హ్మ్.
ఫస్ట్ నేను పనిచేసే స్కూల్లో నేను పనిచేసేది ట్రైబల్ స్కూల్ కదా మేడం. అంటే లంబాడి వాళ్ళు ఉండే స్కూల్. జనరల్‌గా ఏముంటుందంటే మేడం, తాండాలో అమ్మాయిలను అంతగా చదివించరు.
అవును.
అబ్బాయిలను అయితే తీసుకెళ్ళి హాస్టల్లో పెట్టి ఓ 40,000 50,000 పెట్టి చదివిస్తారు.
హ్మ్.
నేను వెళ్ళిన తర్వాత ఏం చేసినా అంటే ఆ తాండా పిల్లలకి ధ్యానం మొదలు పెట్టించిన.
హ్మ్.
తర్వాత వాళ్ళకి గురుకుల ఎగ్జామ్ ఉంటుంది మేడం 4th క్లాస్లో.
హ్మ్.
4th అయిపోయిన తర్వాత గురుకుల ఎగ్జామ్ ఉంటుంది. సో దాదాపుగా 8 మంది పిల్లలు 4th క్లాస్లో ఉన్నారు, అందరు అమ్మాయిలే.
హ్మ్.
సో ఆ అమ్మాయిలతో ప్రతిరోజు తప్పనిసరిగా ఒక అరగంట సేపు ధ్యానం చేయించేది, వాళ్ళని మెల్లమెల్లిగా పికప్ చేస్తూ.
ఓకే.
ఫస్ట్ టైం అది.
హ్మ్.
సో చాలా ఛాలెంజింగ్గా తీసుకున్నా. మా పిల్లలు కూడా బాగా కోఆపరేట్ చేసిర్రు, ఎగ్జామ్ రాసిర్రు.
ఎటువంటి వ్యతిరేకత రాలేదంటారా పేరెంట్స్ నుంచి కూడా?
ఎటువంటి వ్యతిరేకత రాలేదు మేడం, చాలా బాగా కోఆపరేట్ చేసిర్రు.
హ్మ్.
ఆ తర్వాత తీరా రిజల్ట్ చూస్తే ఆ 8 మంది పిల్లలకి 8 మంది మంచిగా గురుకులాలో వచ్చేసినాయి.
హ్మ్. ఓహ్! Great sir.
so ఇప్పుడు వాళ్ళంతా కూడా ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయింది.
హ్మ్.
సో ఎక్కడో ఆగిపోవాల్సిన పిల్లలు ఈ ధ్యానం ద్వారా తమను తాము ఆ మనసుని మరింత సుశిక్షితంగా చేసుకొని వాళ్ళ అన్న వాళ్ళు తమ్ముళ్ళు ఎవరైతే ఇంక 40-50 వేలు పెట్టినా కూడా ఆ సీట్లు సంపాదించలేరు.
హ్మ్. హ్మ్.
అటువంటిది నా దగ్గర ఉండి ఆ ధ్యానాన్ని వాళ్ళకు సహాయంగా తీసుకొని చాలా చక్కగా ఆ చదువులో ముందరికెళ్ళింది మేడం.
నమ్మకంతో. హ్మ్.
ఇది విద్యార్థుల పరంగా.
హ్మ్.
ఇంకా కొన్ని దాదాపుగా నేను ఒక అరౌండ్ ఒక 200 విలేజెస్ తిరిగింటా మేడం. అంటే నేను ఒక్కని కాదు, ఒక గ్రూప్ ఆఫ్ మెంబర్స్తో కలిసి తిరగడం అనేది జరిగింది.
ఓకే.
ఆంజనేయ రెడ్డి సార్ అని చెప్పేసి నర్వాలో ఉంటాడు.
హ్మ్.
ఆ 200 గ్రామాలకి ఒక అరౌండ్ ఒక 10 మెంబర్స్ బైక్స్ మీద వెళ్ళేవాళ్ళం. ఊర్లో చాటింపేసి అందరినీ ఒక రచ్చకట్ట దగ్గరికి పిలిపించి అక్కడికి వచ్చిన వాళ్ళకి ధ్యానం అంటే ఆ వచ్చిన 10 మంది ఏమేం బెనిఫిట్స్ అయితే పొందిండ్రో అవన్నీ వాళ్ళకి చెప్తూ మీరు కూడా చేసుకోండి, దీనికి రూపాయి ఖర్చు లేదు. వాళ్ళందరూ వచ్చేవాళ్ళు, ఏమన్నా మందులు ఇస్తారేమో, ఏమన్నా ఫ్రీ మెడిసిన్ ఇస్తారేమో అని. మందు లేదు, మాకు లేదు, ఈ ధ్యానం అనేదే మీకు శక్తి ద్వారా మన రోగాలు నయమవుతాయి అని చెప్పినప్పుడు అవునా అని ఒక కొత్త విషయంగా స్వీకరించి చాలామంది అయితే అంటే ఆధ్యాత్మికత ఆ లోపల ఉన్న మనుషులైతే నిజంగా ఎంత ఆత్మీయంగా రిసీవ్ చేసుకునేవాళ్ళు. అంటే ఇంత కష్టపడి మా ఊరికి వచ్చి మా కోసం చెప్తున్నారు అని చెప్పేసి. సో అట్లాంటి సంఘటనలు చూసినప్పుడు అయితే చాలా ఆనందం అనిపించింది మేడం. సో వాళ్ళు కూడా చాలా బాగా బెనిఫిట్ అయ్యిండ్రు. ఇంకా కొన్ని స్కూల్స్ కూడా తిరిగినాం మేడం. స్కూల్స్లో పిల్లలకి, రెసిడెన్షియల్ స్కూల్లో పిల్లలకి చెప్పినప్పుడు వాళ్ళు కూడా ఈ కొన్ని సబ్జెక్ట్స్ అంటే ఉన్న భయాన్ని వాళ్ళకు అంటే వాళ్ళకి ఏమని చెప్తుంటారు అంటే మనం పక్క వాళ్ళతో ఎలా ఉండాలి అనేది సొసైటీ నేర్పిస్తుంది, గురువులు నేర్పిస్తారు. కానీ మనతో మనం ఎలా ఉండాలి అని చెప్పేదే, మనతో మనం ఎంత ప్రేమతో ఎట్లా ఉండాలి అని చెప్పేదే స్పిరిచువాలిటీ అని చెప్తూ ఆ వాక్యాన్ని లూయిస్ ఎల్హే గారు రచించిన ఆ బుక్ దాన్ని పరిచయం చేస్తూ వాళ్ళకు చెప్పినప్పుడు చాలా బాగా రిసీవ్ చేసుకొని మంచి రెస్పాన్సెస్ వచ్చినాయి మేడం విద్యార్థుల దగ్గర.
రైట్. ఓకే.
సో అట్లా
పత్రిజీ ధ్యాన మహాయాగం గురించి కూడా మీరు ఎన్నిసార్లు వెళ్ళారు సార్ అక్కడికి?
నేను అరౌండ్ 2008లో నాకు ధ్యానం పరిచయం అయితే బెంగళూరులో ఫస్ట్ అక్కడ వెళ్ళినా మేడం. ఆ తర్వాత నుంచి ఇప్పటి వరకు కంటిన్యూస్గా వెళ్తూనే ఉన్నాను.
ఓకే.
సో వెళ్ళిన ప్రతిసారి అందరినీ మర్చిపోయి ఆ 11 డేస్ ఇంకా ధ్యానము, అక్కడున్న మిత్రులందరినీ, సంవత్సరం రోజులు కలవనటువంటి మిత్రులందరినీ కలవడం, తర్వాత వాళ్ళందరి నుంచి ఆ ఎక్స్పీరియన్సెస్ షేరింగ్ చేసుకోవడం, కొత్త మిత్రులను కలుసుకోవడం, తర్వాత కొత్త కొత్తగా మనం ఏం చేయాలి, వాళ్ళందరూ ఏం చేస్తున్నారు, నేనేం చేయాలి అన్న దానికి ఒక క్వశ్చనేర్గా మనకు అక్కడ అనిపించి మంచి ఫౌండేషన్ దొరుకుతుంది మేడం పత్రిజీ ధ్యాన మహాయాగం ద్వారా.
అంటే సార్ ఇప్పుడు ఎవ్రీ ఇయర్ మనం ఒక క్వెషనైర్‌తో వెళ్ళి వచ్చేటప్పుడు సొల్యూషన్‌తో వచ్చేస్తామంటారా?
ఎస్ మేడం, కరెక్ట్గా మేడం, ఖచ్చితంగా. అంటే ఎంత ధ్యానం చేసినప్పటికీ కూడా మేడం ఈ సాంగత్యం అనేది అక్కడే ఎక్కువగా దొరకడానికి అవకాశం ఉంటుంది. ఎంతసేపున్నా మనం టౌన్లో మన మిత్రులు మన వరకే ఉంటుంది. కానీ అక్కడ అసలు విభిన్నంగా అంటే మన త్రూఅవుట్ కంట్రీ అనవచ్చు, ఎక్కడెక్కడి నుంచో వస్తారు.
అవును.
నువ్వు ఎవరితో అయినా ఇంటరాక్ట్ కావచ్చు, ఎన్నో సెషన్స్ జరుగుతూ ఉంటాయి. సో వాళ్ళ దగ్గర మనకు జరిగిన ఎక్స్పీరియన్స్ చెప్పినప్పుడు మనం స్ట్రక్ అప్ అయిపోయిన పాయింట్ని వాళ్ళు ఈజీగా రిజాల్వ్ చేసినప్పుడు మనం నెక్స్ట్ స్టెప్‌కి చాలా ఈజీగా వెళ్తాం మేడం. అట్లా చాలా బాగా ఎన్నో సార్లు ఫీల్ అయ్యాను మేడం నేను.
సో ఈ యాగంలో భాగంగా ట్రూత్ ఫర్ యూత్ అనే Concept కూడా అక్కడ జరుగుతూ ఉంటుంది.
Yes. Yes madam.
So అక్కడ అనుభవాలు కానీ, అంటే అక్కడికి వెళ్ళి అలాంటి ప్రోగ్రాంలో ఎందుకు పార్టిసిపేట్ చేయాలి యూత్, దానివల్ల ఏం లాభం ఉంటుంది, ఎలాంటి ప్రయోజనాలు మనం పొందుతాము అన్న దాని గురించి మీ మాటలో ఒకసారి.
Yes. ఇది పత్రిజీ ధ్యాన మహాయాగంలో జనరల్‌గా జరిగే ఆ ప్రోగ్రామ్‌తో కాకుండా ట్రూత్ ఫర్ యూత్ ఎందుకోసం యూత్ ధ్యానం చేయాలి? ఎందుకు ఈ సత్యాన్ని తెలుసుకోవాలి అంటే, ఇప్పుడు యూత్ ఎదుర్కొంటున్న అత్యంత ముఖ్యమైన సమస్య ఏంటి అనిపిస్తదంటే, ఒక కన్సిస్టెన్సీ లేకపోవడం, ఫోకస్ లేకపోవడము, తర్వాత సహనం లేకపోవడము.
Correct. Anxiety issues. Right.
ఏదైనా తొందరగా రావాలి, తొందరగా రిజల్ట్ రావాలి, తొందరగా చదువయిపోవాలి, తొందరగా ఉద్యోగం రావాలి, అన్నీ ఫాస్ట్, ఫాస్ట్, ఫాస్ట్ అనేసరికి ఎక్కువ ఒత్తిడికి గురవుతున్నాం. ఆ ప్రెషర్‌ని మెయింటైన్ చేయడం ఎలా అనేది తెలియక మనం రకరకాల డైవర్షన్స్ తీసుకుంటున్నాం. ఒకరొకరు ఒక్కొక్క వేలో డైవర్షన్ వెళ్తున్నారు. కొంతమంది Mobile అని, కొంతమంది అట్లా.
Yes.
ఆ డైవర్షన్స్ ఎంతసేపు ఉన్నా ఒక తాత్కాలికమైన సొల్యూషన్ ఇస్తే తప్పితే నీ అసలు ప్రాబ్లమ్‌కి సొల్యూషన్ అనేది దొరకదు. అది వెళ్ళిన తర్వాత ఆ సొల్యూషన్ వెళ్ళిన తర్వాత మనకు అర్థమవుతుంది. మళ్ళీ ప్రాబ్లమ్ ప్రాబ్లమ్‌గానే ఉండిపోతది.
అవును.
అదే ఈ పత్రిజీ ధ్యాన మహాయాగంలో ఆ ట్రూత్ ఫర్ యూత్ అనే ఆ సెషన్స్‌లో గనుక మనం పాల్గొంటే అక్కడికి వచ్చిన స్పీకర్స్ అందరూ వెల్ నోటెడ్ అండ్ బాగా ధ్యానం చేసినటువంటి వ్యక్తులు అవ్వడం వల్ల మనకి ధ్యానం ఎట్లా ఉపయోగపడుతుంది అనేది వాళ్ళ వాళ్ళ సొంత అనుభవాలు మనకు చెప్పినప్పుడు, అవునా దీని లోపల ఇంత విషయం ఉంటుందా అని చెప్పేసినప్పుడు మనకి దాన్ని ఫీల్ అయ్యి మనం కూడా దాన్ని చేయగలుగుతాం మేడం. సో అది కూడా అందరికీ యూజ్ఫుల్ అవుతుంది.
ఓకే. సో ఇప్పుడు డిసెంబర్ 21 నుంచి 31 వరకు జ్ఞాన యాగాలు జరుగుతూ ఉన్నాయి.
Yes ma'am.
సో ఎస్పెషల్లీ యూత్కి ఈ ట్రూత్ ఫర్ యూత్ అనే ప్రోగ్రాం ద్వారా మీరు యువతకి ఎలాంటి సందేశం ఇద్దామనుకుంటున్నారు, మీ మాటల్లో చెప్పండి సార్.
పత్రిజీ ధ్యాన మహాయాగం డిసెంబర్ 21 నుంచి 31 వరకు జరిగేటటువంటి ఈ ధ్యాన మహాయాగంలో అందరూ కూడా మనకు తెలిసిన మిత్రులు మరియు అందరినీ దీంట్లో ఈ కార్యక్రమంలో ఇన్వాల్వ్ చేయాలి. ఎందుకంటే ఇది చిన్నగున్నప్పుడు తెలుసుకుంటేనే ఈ ధ్యానం అనేది మన జీవితానికి ఎంతో బాగా ఉపయోగపడుతుంది. ఒక ఏజ్ వచ్చి అందరం ఏమనుకుంటామంటే ధ్యానం ఎప్పుడో ముసలితనంలో చేయాల్సిందేమో అని ఫీల్ అవుతాం. కానీ ఈరోజు నన్ను తీసుకున్నట్లయితే చిన్నగా ఉన్నప్పుడు అంటే విద్యార్థి దశ లోపలనే ఈ ధ్యానం తెలియడం వల్ల నేను నా చదువుని, నా వ్యక్తిగత జీవితాన్ని, తర్వాత నా వృత్తి జీవితాన్ని కూడా ఈరోజు చక్కగా నిలబెట్టుకొని మీ ముందు నిలబడిన. కాబట్టి మీరందరూ కూడా ఈ పత్రిజీ ధ్యాన మహాయాగంలో జరిగే ట్రూత్ ఫర్ యూత్లో పాల్గొనండి. అక్కడికి వచ్చేటటువంటి ఆ మహానుభావుల యొక్క జీవిత అనుభవాలను, ధ్యాన అనుభవాలను విని మీరు కూడా అందరం ధ్యానం చేద్దాం, దాన్ని మన జీవితానికి తోడుగా ఉంచుకుందాం.
చలో కడ్తాల్, చలో ధ్యాన మహాయాగం.
Thank you so much sir.
Thank you.
So truth for youth కార్యక్రమంలో భాగంగా మీ వ్యక్తిగత అనుభవాలను కానీ, మా మెడిటేషన్ ద్వారా వచ్చే మార్పులకు ఎలా యూత్ ఎలా చేంజ్ అవ్వచ్చు, ఎలాంటి అచీవ్మెంట్స్ తీసుకురావచ్చు అన్న దాని గురించి చాలా చక్కగా వివరించారు sir.
Yes.
Thank you so much.
Thank you very much madam. Thank you very much.
చూసారు కదండి, ఇది ఇవాల్టి యూత్ ఫర్ ట్రూత్ కార్యక్రమం. మరో గెస్ట్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.